ఏపీ రిజిస్ట్రేషన్ ఆఫీసుల తీరుతో విసిగిపోయారు ప్రజలు. అందుకే ఏపీ వ్యాప్తంగా ఏసీబీకి పోటెత్తాయి ఫిర్యాదులు. ఇక ఈ ఫిర్యాదుల వెల్లువతో రంగంలోకి దిగారు ఏసీబీ అధికారులు. ఏకంగా ఏపీలోని 120కి పైగా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో ఒకేసారి సోదాలు చేశారు. అక్రమ రిజిస్ట్రేషన్లు, పర్సంటేజీలు వసూలు చేస్తున్నట్లుగా ఏసీబీ గుర్తించింది. విజయవాడ, విశాఖ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో నగదు స్వాధీనం చేసుకున్నారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో అక్రమాలపై కీలక అంశాలను గుర్తించారు. ఒక్కో రిజిస్ట్రేషన్కి ఒక్కో రేటు కట్టి వసూలుకు పాల్పడుతున్నారు సబ్ రిజిస్ట్రార్లు. ఏ డాక్యుమెంట్కు ఎంత వసూలు చేయాలో పేపర్పై నోట్ చేయడంతో ఏసీబీ అధికారులే షాక్ అయ్యారు. నోట్ల కట్టలతో కలిపి రిజిస్ట్రేషన్ కోసం తెచ్చిన డాక్యుమెంట్స్ని సీజ్ చేశారు. ఇక జిల్లాల రిజిస్ట్రార్లని సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులకు పిలిచారు ఏసీబీ అధికారులు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియపై వివరాలు సేకరించారు. పలువురు డాక్యుమెంట్ రైటర్లను కూడా పిలిచి విచారిస్తోంది ఏసీబీ. కమిషన్ల వసూళ్లపై జిల్లాల రిజిస్ట్రేషన్ పాత్రకు సంబంధించి ఏసీబీ ఫోకస్ చేసింది. రిజిస్ట్రేషన్ శాఖ కార్యాలయాల్లో ఏసీబీ సోదాలపై స్పందించిన మంత్రి అనగాని సత్యప్రసాద్ రిజిస్ట్రేషన్ శాఖపై పలు ఫిర్యాదులు అందాయి అన్నారు మంత్రి అనగాని. ఏసీబీ తనిఖీలు నిర్వహించడం మంచి పరిణామం అన్నారు. ఫిర్యాదులపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇప్పటికే అవినీతి అధికారుల తీరుపై విచారణ జరుగుతోందన్నారు మంత్రి అనగాని.
కొన్ని కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. చాలామంది పేదల నుంచి కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. మేము కూడా చెప్పాము, వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో దాదాపు 15-16 దగ్గర జరుగుతూ ఉన్నాయి. It's good sign కదా, తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం కదా. ఇదే కదా ఏసీబీ రేడ్ అయింది అంటే మా పరిపాలన చాలా బాగుంది అని అర్థం కదా. అంటే మేమే కదా పరిపాలించే వాళ్ళు, ఒక మంచి సూచన ఇచ్చినట్టే కదా వాళ్ళ ఆఫీసర్లకు కూడా. అంటే భయం కూడా ఉంటుంది. రాబోయే రోజు ప్రజలకి మంచి పరిపాలన దక్కుతుంది. వచ్చిన ప్రతి దగ్గర కూడా మేము కంప్లైంట్ తీసుకుని యాక్షన్ తీసుకున్నాం. గతంలో కూడా చాలామంది సస్పెండ్ కూడా చేయడం జరిగింది. ఎక్కడైతే కంప్లైంట్లు వచ్చినాయో వాళ్ళందరి మీద కూడా స్ట్రిక్ట్ యాక్షన్స్ తీసుకున్నాం. మేము ఎంక్వైరీ కూడా వేస్తా ఉన్నాం. ఇప్పుడు వచ్చినటువంటి 15 కూడా గవర్నమెంట్ నోటీసులు 1-2 ఆల్రెడీ ఉన్నాయి. ఆల్రెడీ ఫైల్స్ కూడా నడుస్తా ఉన్నారు సస్పెన్షన్ కోసం. అలాంటి వాళ్ళే కూడా ఉన్నాయని చెప్పి నాకు వచ్చింది తెలిసింది. ఎవరైతే తప్పు చేశారో అందరి మీద యాక్షన్ తీసుకుంటాం తప్పకుండా.
రెడీగా మా ప్రతినిధి ఖాజా ఉన్నారు విశాఖ నుంచి లైవ్లో వివరాలు అందించడానికి. ఖాజా, ఇవాళ తనిఖీలో పూర్తిగా ఉమ్మడి విశాఖ జిల్లా వ్యాప్తంగా ఎన్ని రిజిస్ట్రార్ ఆఫీసులో తనిఖీలు జరిగాయి? కొన్ని విచిత్రాలు కూడా ఇవాళ మనం చూసాం. గోడ దూకి పారిపోవడాలు, డబ్బుల కట్టలు బయటపడేయడాలు. సో మొత్తంగా ఇవాళ తనిఖీల్లో ఎలాంటి విషయాలు బయటపడ్డాయి?
ఖచ్చితంగా ఉమ్మడి విశాఖ జిల్లాలో ఒక్క విశాఖ జిల్లాలోని 3 చోట్ల, ఒకటి జగదాంబ ప్రాంతంలోని జాయింట్ సబ్ రిజిస్టర్ కార్యాలయం, రెండోది పెదగంట్యాడలోని సబ్ రిజిస్టర్ కార్యాలయంతో పాటు మధురవాడలోని సబ్ రిజిస్టర్ కార్యాలయం. ఈ 3 చోట్ల ఏసీబీ అధికారులు ఉదయం నుంచి దాదాపుగా 8 గంటలుగా సోదాలు చేస్తున్నారు. మరోవైపు విజయనగరం జిల్లా భోగాపురంలో ఉత్తరాంధ్ర విషయానికి వస్తే, దీంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ఏసీబీ అధికారులు సోదాలు అనేవి కొనసాగుతున్నాయి. దాదాపుగా ఆ చివరి దశకు వచ్చేసి దాదాపుగా సోదాలు కొలికి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఆ సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో అవకతవకలకు సంబంధించి అనేక ఫిర్యాదులు అయినాయి, అవినీతి ఆరోపణలు కూడా ఉన్న నేపథ్యంలోనే అధికారులు ఏకకాలంలో రంగంలోకి దిగి సోదాలు చేస్తారు. ప్రధానంగా ఈ సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ప్రభుత్వ అధికారులు, ఆ సిబ్బందితో పాటు ప్రైవేట్ వ్యక్తులు, అంటే ప్రైవేట్ వ్యక్తులు అసలు ఎందుకు ఉండాల్సి వచ్చింది సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో, వారి పాత్ర ఏంటనే దానిపై ప్రస్తుతం ఏసీబీ అధికారులు కూపీలాగుతున్నారు. ఎందుకంటే ఆ ప్రైవేట్ వ్యక్తులు, ఏజెంట్లు, డాక్యుమెంట్ల రైటర్ల ద్వారానే దాదాపుగా ఆ సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో అధికారులకు ముడుపులు అందుతున్నాయి, పర్సంటేజీల రూపంలో అందుకుంటున్నారనే ఆరోపణలు, అభియోగాలు ఉన్న నేపథ్యంలోనే వాళ్ళని కూడా ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు. ప్రస్తుతం మనం జాయింట్ సబ్ రిజిస్టర్ కార్యాలయం జగదాంబ ప్రాంతంలో ఉన్న ఆఫీస్లో ఉన్నాం. ఇక్కడ దాదాపుగా 6 ప్రైవేట్ వ్యక్తులు, అంటే ఉదయం 11:30 12 గంటల ప్రాంతంలో ఏసీబీ అధికారులు ఈ ప్రాంతానికి వచ్చారు. ఈ కార్యాలయంలోకి వెళ్ళేసరికి లోపల ఎవరైతే స్లాట్ బుక్ చేసుకున్నారో ఆ పార్టీలు, అంటే వినియోగదారులు, దీంతో పాటు ఆ అధికారులు, సిబ్బందితో పాటు ప్రైవేట్ వ్యక్తులు కూడా ఉండడాన్ని గమనించారు. దాదాపుగా 6 ప్రైవేట్ వ్యక్తులు, అంటే డాక్యుమెంట్ రైటర్లు కావచ్చు, బ్రోకర్లు కావచ్చు, ఏజెంట్లు కావచ్చు, వారు 6గురిని ఏసీబీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళ చేతిలో ఉన్న డాక్యుమెంట్లు కూడా పరిశీలించారు. అసలు అధికారుల చేతిలో ఉండాల్సిన, పార్టీల చేతిలో ఉండాల్సిన డాక్యుమెంట్లు వారి చేతిలోకి ఎందుకు వెళ్ళాయి అంటే ప్రధానంగా చూసుకోవచ్చు, ఇక్కడ రిజిస్ట్రేషన్ కోసం పెండింగ్లో ఉంచబడిన పత్రాలు కావచ్చు, ఎక్కడైనా రిజిస్ట్రేషన్ సంబంధించిన పత్రాల్లో ఏవైనా అవకతవకలు జరుగుతున్నాయి, దీంతోపాటు పార్టీలకు జారీ చేయని రిజిస్టర్డ్ పత్రాలు, అలాగే నిషేధిత ఆస్తుల రిజిస్ట్రేషన్ సంబంధించి ఏవైనా ఉన్నాయా, దీంతోపాటు నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్స్ అమ్మకాల రిజిస్టర్ల పైన ప్రత్యేకంగా దీనిపై కూపీలు అవుతున్నారు అధికారులు. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో నగదు, అంటే లెక్కల్లో లేని నగదు కొంతవరకు స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటికే ఏసీబీ అధికారికంగా ప్రకటించిన లెక్కల ప్రకారం 10 నుంచి 75 వేల వరకు ఒక్కొక్క సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో స్వాధీనం చేసుకున్నారు. అయితే వీళ్ళ పాత్ర ఎంత అంటే అధికారులు కావచ్చు, అలాగే సిబ్బంది కావచ్చు, ప్రైవేట్ వ్యక్తులతో ఎందుకు వాళ్ళు ఈ కార్యాలయాల్లో సంబంధం లేని వ్యక్తులు ఇక్కడ ఎందుకు ఉన్నారు? దాదాపుగా ఈ సేల్ డీడ్, అంటే రిజిస్టర్ సంబంధించి సేల్ డీడ్ ఒకవేళ రిజిస్ట్రేషన్ చేస్తే దాదాపుగా 7.5% చెల్లించాల్సి ఉంటుంది. అందులో 6.5 స్టాంప్ డ్యూటీ, దీంతోపాటు 1% రిజిస్ట్రేషన్ ఛార్జీ, అలాగే 500 రూపాయలు యూజర్ ఛార్జీ మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది.
Okay
అయితే ఆ తర్వాత ఆ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఆ డాక్యుమెంట్లు సంబంధిత పార్టీకే ఇవ్వాలి, ఓటీపీ ద్వారా పార్టీకి చెల్లించాలి. అయితే ఆ రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు కూడా ఆ పార్టీకి చెల్లిస్తున్న క్రమంలో ఈ డాక్యుమెంట్ రైటర్లు అలాగే ఏజెంట్లు తమ దగ్గర తీసుకొని చివరిగా ఆ డాక్యుమెంట్లు చేతికి అందివ్వాలంటే ఇంత పర్సెంటేజ్ ఇవ్వాలి, దాదాపుగా 1 నుంచి 3% వరకు చెల్లించలేదే వాళ్ళు డాక్యుమెంట్ చేతికి ఇవ్వట్లేదు అన్నది ప్రధానమైన అభియోగం. ఇది ఏ మేర జరుగుతుంది, ఎక్కడెక్కడ ఏ స్థాయిలో జరుగుతుంది అనేది ఇప్పుడు అధికారులు పూర్తి స్థాయిలో కూపీలాగే పనిలో. ఈ సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో జరుగుతున్న వ్యవహారాలపై జిల్లా రిజిస్టర్కి ఏ మేర అవగాహన ఉంది, ఇక్కడ జరుగుతున్న అవకతవకలపై ఆయనపై దృష్టి సారించారా లేక ఆయన దృష్టిలో ఉంటూనే ఈ అవకతవకలు జరుగుతున్నాయన్న దానిపై ఆరాధిస్తున్నారు.
okay
జిల్లా రిజిస్టర్కి పిలిపించి సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ఏసీబీ అధికారులు అతని నుంచి కూడా వివరణ తీసుకుంటున్నారు. మొత్తం మీద ఈ దాదాపుగా ఈ సోదాలో కొలికి వచ్చినప్పటికీ ఎవరి పాత్ర ఎంత, ఎవరు దీంట్లో ప్రధాన సూత్రధారులు, పద్ధతులు, ఈ అవినీతి వ్యవహారాల్లో ఎవరి పాత్ర ఏంటనేది ఇప్పుడు ఇంకా బయట పడాల్సి ఉంది, అధికారికంగా ప్రకటించాల్సి ఉంది.
right Khaja.